నంద్యాల మండలం చాపిరేవులలో తెల్లవారుజామున 4 గంటలకు ఓ ఇంట్లో పేలిన గ్యాస్ సిలిండర్ ఉలిక్కిపడ్డ గ్రామం. పేలుడు దాటికి కూలిన రెండు ఇళ్ల పైకప్పు. ఓ బాలుడు, వృద్ధురాలు ఇద్దరు మృతి, 8 మందికి కాలిన గాయాలు. చికిత్స కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మంటలను అదుపులోకి తెచ్చి శిథిలాల కింద చిక్కుకొని ఉన్న 10 ఏళ్ల బాలుడు దినేష్, 60 ఏళ్ల సుబ్బమ్మ అనే వృద్ధురాలు ఇద్దరిని 3 గంటలు శ్రమించి మృతదేహాలను బయటకు తీసిన ఫైర్ సిబ్బంది.
వంట కోసం తెస్తేనే ఆన్ చేస్తానే పేలిందంట సార్. అది అసలు ఏం పెట్టలేదు. ఒకిండ్లు వీళ్ళది ఒకిండ్లు అంటే రెండు ఆనుకొని అటాచ్మెంట్ సార్. అటుపక్క వేలేటాలకి ఇటుపక్క మొత్తం మిద్దెల్లో పడిపోయింది.
వీళ్ళకి దెబ్బలు తగిలాయి.
వీళ్ళకల్లా దెబ్బలు తగిలినాయి, వాళ్ళకల్లా ఖాళీ మొత్తం
ఎంతమంది సాయి మొత్తం?
మొత్తం వాళ్ళు నలుగురు సార్ ఫ్యామిలీ అన్నదమ్ములలో. వీళ్ళు నలుగురు, వీళ్ళు మామూలుగా పని చేసుకునే కానీ వీళ్ళ అక్క సార్ కొంచెం అక్క పిన్ని, వీళ్ళ పిన్ని సార్.
అవునవునులే సార్.
ఏమో సార్, అది గ్యాస్ పగిలిందో ఏమో మాకు తెలియదు, పనుకొని ఉన్నాము. వాళ్ళల్లా వాళ్ళు ఇంట్లో నలుగురు కాలిపోయినారు, వాళ్ళు దెబ్బలు తగిలినాయి. ఇంకా వాళ్ళకు హాస్పిటల్కి తీసుకుపోయినారు. మేము ఇంటి పక్కనే కదా, మా రేకులు రెండు బగ్గీలు అన్ని మావి పడిపోయినాయి. ఏంది బా అని మేము బయటకు వచ్చేందుకు షాక్ కొడుతుంది సార్ మాకు. ఇంకా వచ్చి వాళ్ళకి చూసే తలకు వాళ్ళు ఇంకా అందరు వచ్చినారు బయటికి. ఆ చిన్న పిల్లోడు ముసలామె లేరు, చచ్చిపోయినారు.
ఏం జరిగింది సార్?
సుమారు ఉదయం 4:10, 4:15, ఉదయం 4 గంటలకు తెల్లవారుజామున
సార్.
గట్టిగా పేలిన శబ్దం వచ్చి పక్కింటి వాళ్ళు వచ్చి లోపల ఉన్న వాళ్ళు నలుగురు ముందు బయటికి వచ్చినారని వాళ్ళని తొందరగా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి ట్రీట్మెంట్ గురించి పంపడం జరిగింది.
సార్.
దీంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. దీంట్లో ఇద్దరు అన్నదమ్ములు.
ప్రమాదానికి కారణం ఏమైనా ప్రాథమికంగా ఏమైనా తెలుసు?
గ్యాస్ పేలినట్లు సమాచారం. మొదటగా దర్యాప్తు చేస్తే పూర్తి వివరాలు తెలియవస్తాయి.
సార్, అది సిలిండర్ పేలిందని మాకు డౌట్ వస్తుంది.
ఆ! ఎప్పుడు ఏ ఏ టైం పేలింది?
4 గంటలకు సార్, 4 గంటలకు పేలింది.
ఆ? ఎవరు చూసినారన్న? ఎవరన్నా చూసినారా?
మాకే శబ్దం వినపచ్చి బయటకు వచ్చినాం సార్ మేము.
హ్మ్. ఎంతమంది ఉన్నారన్న ఇంట్లో?
మా ఇంట్లో కూడా కొంచెం సౌండ్ వచ్చి అదిరింది. నేను ఏంది పని బయటకు వచ్చి చూస్తే ఇక్కడ కేకలు వినపడుతున్నాయి, బయటకు వచ్చినాం.
ఆ! ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
వాళ్ళు 9 మంది ఉండాలి సార్. 9 మంది ఉండాలి. వాళ్ళకి బంధువులు వచ్చినారంట, చెప్పలేము మేము ఎంతమంది అని.
అంటే ఏం జరిగింది? గ్యాస్ సిలిండర్ పేలిందా? లేదా మామూలుగా కూలిందా ఇల్లు?
సిలిండరే అనుకుంటున్నాం సార్. వాళ్ళకి అడిగితే సిలిండర్ అన్నారు. ఆమె ఇప్పుడు లేచి వంట వండుకోవాలని లైట్ వేసిందంట, లైట్ వేసింటే పేలింది అంటున్నారు.
ఆ! ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు లోపల ఇరుక్కుపోయిన వాళ్ళు?
ఇప్పుడు ఇద్దరు ఉన్నారు సార్ ఆడ, చిన్న పిల్లోడు ఒకడు, వాళ్ళ అమ్మ ఉంది, ఇంటి ఆమె పెద్ద ఆమె ఉంది.
ఆ! హ్మ్. ఏం పేర్లన్న వాళ్ళ పేరు?
లక్ష్మి వెంకటమ్మ ఒక ఆమె ముసలామె పేరు, చిన్న పిల్లోని పేరు పండని పిలుస్తారు వాళ్ళు.
చనిపోయినారంటారన్న?
చనిపోయినారు.